గోవా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి యొక్క పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి crime number twenty four of two thousand twenty five mining case bail application arguments S C S T special కోర్టులో జరగాల్సి ఉన్నది. కానీ జడ్జి గారి సెలవైనందువల్ల ఇన్ఛార్జ్ కోర్టు అయినటువంటి పోస్కో కోర్టులో జరగడం జరిగింది. గోవర్ధన్ గారి తరపున మేము వాదనలు వినిపించాము, నేను ఉమామహేశ్వర రెడ్డి. తర్వాత ప్రాసిక్యూషన్ తరపున వచ్చి వాళ్ళు రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఓవరాల్గా ఆర్గ్యుమెంట్ చెప్పడానికి వీలు పడదని ఇంకో రోజు టైం అడగడం జరిగింది. ఆ ప్రకారం కోర్టు వారు రేపా ఎల్లుండా వాయిదా అనేదానికి పక్కన ఫైల్ పక్కన పెట్టుకో ఉన్నారు. ఇంకా గంటకో రెండు గంటలకో వాయిదా ఎప్పుడు పడుతుంది చేస్తుంది.
పీటీ వారెంట్ కూడా వేసినట్టు కదా.
అది గుంటూరులో బెయిల్బుల్ అఫెన్స్లు అయినా కూడా సోషల్ మీడియాకి సంబంధించిన కేసు అది. అక్కడ పీటీ వారెంట్ వేశారు. పీటీ వారెంట్ ఇవ్వడం జరిగింది గుంటూరులో మంగళగిరి కోర్టు. సిబిసిఐ వాళ్ళు ఈరోజు వచ్చున్నారు, ఇది జైలు కాడికి వచ్చున్నారు. బహుశా మూడు గంటల దాకా మూడు గంటలకి తీసుకొని పోవచ్చు. మంగళగిరి తీసుకొని వాళ్ళు ఉన్నారు, రెడీగా ఉన్నారు.
ఇంకా మళ్ళీ వేరే కేసులు కూడా
నిన్న రెండు కేసులు పెట్టారు. ఒకటి వచ్చి వెంకటేశ్వర సత్రం, ఇంకొకటి వచ్చి ముత్తుకూరు పోలీస్ స్టేషన్ నుండి పెట్టారు.
ఏం చేస్తారు?
ఒకటి వచ్చి ఇల్లీగల్ మైనింగ్, ఇది కూడా మైనింగ్ ఇల్లీగల్గా మైనింగ్ చేశారండి. ఇంకొకటి వచ్చి ఏదో టోల్ ప్లాజా ఒకటి ఏర్పాటు చేసి అక్కడ ఎక్సెసివ్ అమౌంట్ కలెక్ట్ చేశారు. గోవర్ధన్ రెడ్డి గారిని కాదు, గోవర్ధన్ రెడ్డి గారితో పాటు ఉన్న కొంతమంది అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగిందని, ఆ క్రమంలో ఈయనకి కూడా ఒక పాత్ర ఉండాదని చూపిస్తూ వాళ్ళతో పాటు గోవర్ధన్ రెడ్డి గారిని కూడా ముద్దాయిగా చూపించడం జరిగింది.
కాకాని గోవర్ధన్ కేసులో ఎన్ని ఎంతమంది ఎంతమందికి బెయిల్ వచ్చింది?
ఈ కేసులోన పది మంది ముద్దాయిలు, ప్రస్తుతానికి ముగ్గురికి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇంకొకరు వచ్చి శ్యామ్ సుందర్ రెడ్డి, ఈయన పేర్నేటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి ఉన్నారు కదా, ఏ వన్, ఆయనకి ఫస్ట్ లోనే హైకోర్టులో not to arrest అని చెప్పి ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. ఇంకొక ఏ త్రీ శ్రీనివాస్ రెడ్డి ఉంటే ఆయనకి ఏంటంటే forty one C R P C proceedings follow కామని చెప్పి కోర్టు వారు డైరెక్షన్ ఇచ్చున్నారు. కాబట్టి వాళ్ళైతే అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేసిన వాళ్ళకి ముగ్గురికి బెయిల్ వచ్చేసింది.
అంటే A one A A one A one A A two A త్రీకి బెయిల్ వచ్చింది.
ఏ వన్ కి not to arrest అని చెప్పి ఫస్ట్ లోనే వచ్చింది హైకోర్టులో. ఏ త్రీకి వచ్చేటప్పటికి ఆర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం ఫార్టీ వన్ నోటీస్ ఫాలో కామన్నారు. కానీ ఆ రోజుకి బెయిలబుల్ సెక్షన్స్ అయ్యి ఇప్పుడు వచ్చేటప్పటికి అన్నీ కూడా more than ten years punishment ఉన్నది కాబట్టి ఆ ఫార్టీ వన్ నోటీస్ అనేది దీనికి అప్లై కాదు.
మీరు మీరు ఎలాంటి వాదన
ఆ వాదన వాస్తవం చెప్పాలంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని రాజకీయంగా ఇబ్బంది పెట్టాలి, దురుద్దేశంతో ఇబ్బంది పెట్టాలన్న కోణంలో ఆయన్ని ముద్దాయిగా చూపించడం జరిగింది. రికార్డు ప్రకారం ఆయన మీద ఎటువంటి ఎవిడెన్స్ లేదని మేము వాదించడం జరిగింది. ఏ సాక్షి యొక్క రుస్తుం మైనింగ్ కంపెనీ విద్యాకరణం ఉన్నాడు కదా, ఆయన సాక్ష్యాన్నే ప్రాసిక్యూషన్ వారు బలంగా విశ్వసిస్తున్నారు. ఆ సాక్షి మీద ఆధారపడే మా ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నదని ఆయన చెప్పడం జరిగింది. వాస్తవానికి మా యొక్క వాదన ఏంటంటే మైనింగ్ రికార్డు ప్రకారము విద్యాకిరణ్ అనే అతను రెండు వేల పదహారులో మైనింగ్ లీజు ముగిసిన తర్వాత కూడా రెండు వేల ఇరవై మూడు వరకు అక్రమంగా మైనింగ్ లీజు మైనింగ్ చేయడం జరిగిందని మైనింగ్ రిపోర్ట్సే చెబుతున్నాయి. కాబట్టి ఆయనే ముద్దాయి. మరి ఆయన్ని సాక్షిగా తీసుకొని గోవర్ధన్ రెడ్డి గారిని ముద్దాయిగా చూపించడం అనేది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య అని, ఆయన సాక్ష్యానికి ఎటువంటి విలువ లేదని, ఆయన సాక్ష్యం ప్రకారం కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ప్రాసిక్యూషన్ నడవడం అనేది చట్ట విరుద్ధమని మేము వాదించడం జరిగింది.
పోలీస్ కస్టడీ మూడు రోజులు తీసుకున్నారు, మళ్ళా కస్టడీకి ఏమైనా తీసుకున్నారు?
ఈరోజు కస్టడీ కోరుతూ పిటిషన్ వేశారు, కానీ కోర్టు వారు దాన్ని నంబర్ చేయలేదు. కోర్టు వారు అబ్జెక్షన్ తీసుకొని మూడు రోజులు కస్టడీ ఇచ్చాం కదా, ఇంకా మూడు రోజులు మేము ఇంకా కస్టడీ కావాలని కోరడానికి కారణం ఏంది?
ఏమని వేశారు?
ఇంకా అంటే ఫలానా ఇన్ని రోజులు లేదు, కానీ మాకు ఇంకా కస్టడీ కావాలి, పూర్తిగా మాకు సహకరించలేదు కాబట్టి మేము కస్టడీ కోరుతున్నాం పిటిషన్ వేశారు. మేము దాన్ని కూడా అపోజ్ చేసాం. ఎందుకంటే మూడు రోజుల పాటు త్వరగా ఇంట్రాగేషన్ చేశారు. వాళ్ళు రిటర్న్ గా కూడా అన్ని రాసుకోవడం జరిగింది. పూర్తిగా గోవర్ధన్ రెడ్డి గారు ఆయనకి తెలిసినంత వరకు సమాధానాలు ఇవ్వడం జరిగింది. ఆయన తెలియని విషయం, సంబంధం లేని విషయంలో ఆయన సమాధానం ఇవ్వడం అనేది జరగదు కాబట్టి ఆయన పూర్తిగా ఇన్వెస్టిగేషన్ సహకరించారు కాబట్టి ఫర్దర్ కస్టడీ అవసరం లేదని కూడా మేము ఓవరాల్ గా అబ్జెక్షన్ తీసుకున్నాం. కానీ కోర్టు వారు అయితే మాత్రం ఆ పిటిషన్ నంబర్ చేయలేదు, రిటర్న్ చేయడం జరిగింది.
ఏదైతే రేపు ఈ రోజు రేపు కానీ బెయిల్ కానీ వస్తే మరో కేసులో అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
ఖచ్చితంగా పీటీ వారెంట్లు వేస్తారు కదా. ఇప్పుడు one by one by one by one కేసులు పెట్టుకోవడానికి కారణం ఏంది? పీటీ వారెంట్లు తీసుకొని రెడీగా పెట్టుకో ఉంటారు. ఒక కేసులో బెయిల్ ఇస్తే ఇంకో కేసులో తీసుకు అరెస్ట్ చేస్తారు. ఆ విధంగా బయటికి రాకుండా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే పార్టీ వన్ నోటీస్ ఏదైతే ఇచ్చారో కాకాని గారికి మూడు సార్లు నోటీస్, ఆ నోటీసులకి సరెండర్ విచారణ కానీ హాజరై ఉంటే ఈ పరిస్థితి ఉండే ఉండేది కదా కదా.
అది అది అబద్ధం. ఎందుకనంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చే టయానికి ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్సెస్ యాక్ట్ కింద ఆ సెక్షన్లో యాడ్ చేస్తున్నారు. వాటి ప్రకారం పది సంవత్సరాల నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉన్నది కాబట్టి ఆయన హాజరయ్యి సమాధానం చెప్పుకుంటే అరెస్ట్ చేయరు అనేది అబద్ధము. ఆయన్ని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఆ సెక్షన్ నమోదు చేశారు కాబట్టి ఆయన ఈ విషయాన్ని గ్రహించి ఆయనకి ఈ కేసుతో సంబంధం లేదు కాబట్టి బెయిల్ కోసం ప్రయత్నించినారు. కింద ప్రొవిజన్స్ సెక్షన్ల కింద కేసు నమోదు అయి ఉన్నది. ఆ ఆ సెక్షన్ కింద నమోదు కానప్పుడు కాక ముందే గోవర్ధన్ రెడ్డి గారు హైకోర్టుకి బెయిల్ కోసం పోయారు. ఆయన బెయిల్ హీరింగ్ వచ్చే టయానికి గవర్నమెంట్ ఏం చేసింది, ఈ సెక్షన్ తీసుకుని వచ్చి అడ్డం పెట్టింది. ఎస్సీ ఎస్టీ ప్రొవిజన్స్ యాక్ట్ కింద సెక్షన్ ఉన్నాయి కాబట్టి హైకోర్టుకి నేరుగా బెయిల్ అప్లికేషన్ కి రావడానికి లేదు, కింద కోర్టుకు పోయి అక్కడ బెయిల్ డిస్మిస్ అయితే ఇక్కడ అప్పీల్ అయ్యారే కానీ హైకోర్టుకి నేరుగా వచ్చినప్పుడు దాన్ని ఎంటర్టైన్ చేయడానికి లేదని చెప్పి ఏరే సింగిల్ జడ్జి జడ్జిమెంట్ ఉన్నది కాబట్టి ఇక్కడ జరగడానికి లేదని అబ్జెక్షన్ తీసుకున్నారు. ఆ క్రమంలో సింగిల్ జడ్జి గారు ఏం చేశారు, డివిజన్ బెంచ్కి రెఫర్ చేశారు. ఈ విధంగా డైరెక్ట్ గా హైకోర్టులో వన్ ఫోర్ థర్టీ ఎయిట్ కింద యాంటిసిపేట్ బెయిల్ వేయించా లేదా, కింద కోర్టుకు పోవాల్సిన అవసరం ఉండదా లేదా తేల్చమని చెప్పి డివిజన్ బెంచ్కి పోయింది. ఆ క్రమంలో ఇంటీరియం రిలీఫ్ అంటే ఆ కేసు అయ్యేంత వరకు అరెస్ట్ చేయకుండా ఇంటీరియం రిలీఫ్ అడిగారు, బెయిల్ అడిగారు. ఇంటీరియం బెయిల్ ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టులో ఏదో ఒక కేసు సంబంధించి ఆ పిటిషన్ లో చిన్న గ్రామటికల్ మిస్టేక్ జరిగింది. ఆ గ్రామటికల్ మిస్టేక్ జరిగిన కారణంగా మేమే గవర్నమెంట్ గారి లాయరే దాన్ని విత్డ్రా చేసుకున్నారు, కోర్టు యొక్క సమ్మతితో దాన్ని విత్డ్రా చేసుకున్నారు. కాబట్టి మెరిట్స్ మీద హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి బెయిల్ మీద ఎటువంటి ఆర్డర్స్ రాలేదు. వాస్తవం అబద్ధము ఎందుకనంటే ఒక దుష్ప్రచారం. పది ఏడు సంవత్సరాలు దాటిన నేరాలలో నోటీస్ ఇస్తే పోగానే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేయడమే చేయడం అనేది వాళ్ళ ఉద్దేశం. మరి అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నోటీసు ప్రకారం పోలీసు వాళ్ళ ముందు హాజరై ఉంటే అరెస్ట్ చేయడం అనేది అబద్ధం. అరెస్ట్ ఖచ్చితంగా చేద్దురు. ఆయన కేసులో ఆయనకి సంబంధం లేదు కాబట్టి ఆయనకి బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఆయన బెయిల్ తెచ్చుకునే క్రమంలో హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఈ నడిమధ్యలో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి మేము ఈ కోర్టులో బెయిల్ పర్సూ చేస్తా ఉన్నాం. అవి బెయిలబుల్ అఫెన్సే కాబట్టి ఫార్టీ వన్ ఏసీఆర్పిసి కింద నోటీస్ ఇవ్వాలి కాబట్టి కోర్టు వారు ఆ రిమాండ్ కూడా ఆ క్రమంలోనే ఫార్టీ వన్ ఏని కంప్లై చేయమని రిటర్న్ చేసిన అవకాశం లేదా బెయిల్ ఇస్తుంది, ఇబ్బంది ఏం లేదు, దానికి
అంటే దానివల్ల పీటీ వారెంట్ అనేది ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది లేదు. జామీందారు బెయిల్ ఇచ్చేసి జామీందారు తీసుకుంటారు కాబట్టి ఇక్కడ రిటర్న్ వచ్చేస్తారు. మరి మూడు రోజులు కస్టడీ ఉండింది, పూర్తిగా కస్టడీ ఇంట్రాగేషన్ చేశారు కాబట్టి ఇంకా కస్టడీ ఇచ్చే అవకాశాలు తక్కువ చట్ట ప్రకారం.
అంటే మీరు బెయిల్ వస్తుందని ఆశిస్తున్నారు?
ఖచ్చితంగా మెరిట్స్ ఆఫ్ the case తీసుకున్నప్పుడు ఆయన మీద అలిగేషన్ సంబంధించి ఎటువంటి సరైన సాక్ష్యాధారాలు ఇప్పటివరకు వాళ్ళు సేకరించలేదు కాబట్టి ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గారికి చట్ట ప్రకారం బెయిల్ పొందే అవకాశం అయితే ఉన్నది.
మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో ఈరోజు బెయిల్ పై వాదనలు జరిగాయి. అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఈ రోజు బెయిల్ వస్తుందని కూడా చాలా మంది కూడా అనుకున్నారు. అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మళ్ళా బెయిల్ పిటిషన్ ఏదైతే కాకాని గోవర్ధన్ సంబంధించిన లాయర్లు వాదనలు కూడా పూర్తి అయితే ప్రభుత్వం తరఫున ఏదైతే ఉందో వాదనలు కూడా వినిపించాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఈ రోజు కానీ రేపు కానీ బెయిల్ పై ఒక స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంది. ముత్తుకూరు సంబంధించిన ముత్తుకూరులో కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మరో కేసు కూడా నమోదైంది. మా అయితే ఇప్పటికే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పీటీ వారెంట్లు కూడా కొన్ని పీటీ వారెంట్లు కూడా జారీ చేసిన పరిస్థితి. అయితే సోషల్ మీడియాలో అసభ్యకరంగా మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై గతంలో చేసిన ఆ ఏదైతే ప్రచారం ఉందో దానిపైన కూడా కేసు నమోదైంది. అయితే దాని దానికి సంబంధించి కూడా పీటీ వారెంట్ కూడా జారీ చేశారు. అయితే కాకాని పీటీ వారెంట్ మీద మంగళగిరికి తీసుకెళ్లే అవకాశం కూడా ఉందని కూడా మనకు తెలిసిన పరిస్థితి. అయితే మనం కాకాని గోవర్ధన్ సంబంధించిన లాయర్లు కూడా మనం అడిగినట్టయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ తప్పు చేయలేదు, కావాలనే రాజకీయంగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఎదుర్కోలేకే కేసు పెట్టారు. ఈ కేసులు కూడా నిలవని కూడా కాకాని గోవర్ధన్ సంబంధించిన లాయర్లు కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే అయితే మనం చూసినట్టయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఏదైతే పి ఏ పార్టీ వన్ నోటీస్ ఇచ్చినప్పుడు పార్టీ వన్ నోటీస్ కానీ విచారణకు హాజరే కానీ ఉంటే ఈ పరిస్థితి ఉండదని కూడా సమ్ ఆఫ్ the రికార్డులు చాలా మంది కూడా వైసీపీ నేతలు కూడా మనం చెప్పిన పరిస్థితి. అయితే అయితే కాకాని గోవర్ధన్ సంబంధించిన లాయర్లు కూడా మనం అడిగినప్పుడు ఈ పార్టీ వన్ నోటీస్కి ఏదైతే విచారణకు హాజరు కాకపోయినా దానికి సంబంధించిన ముందుగానే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి కాకాని గోవర్ధన్ ఆ బెయిల్ రాకుండా ఉండేదానికి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిపై కూడా పలు అక్రమ కేసులు కూడా బనాయించారు. ఈ పార్టీ వన్ నోటీసుకి విచారణకు హాజరు కాకపోయినా దీనికి దానికి సంబంధం లేదని కూడా మనకి ఆ కాకాని గోవర్ధన్ సంబంధించిన లాయర్లు కూడా చెప్పిన పరిస్థితి. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు అయితే మనం చాలా మందిని కూడా అడిగినప్పుడు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి దాదాపు రెండు మూడు నెలలు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ రాదు, ఖచ్చితంగా జైల్లో ఉండాల్సిందని కూడా మనకి చాలా మంది కూడా చెప్పిన పరిస్థితి. అయితే కాకాని గోవర్ధన్ సంబంధించిన లాయర్లు కూడా ఒకటి చెప్తున్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డికి ఈ ఈ రోజు బెయిల్ రాకపోయినా మరో అంటే మరో వాయిదాలో అయినా ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అని కూడా కాకాని గోవర్ధన్ సంబంధించిన లాయర్లు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ అయిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఇక కాకాని గోవర్ధన్ రెడ్డి దాదాపు రెండు మూడు నెలలు కూడా జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం లేదని కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి లాయర్లు అందరూ కూడా బెయిల్ వస్తుందని కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. N L R news జిల్లా కోర్టు నుంచి నెల్లూరు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.